హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు కాలి ఫ్లవర్ ఫ్రై చేస్తున్నా. ఇది మనకు రైస్కు చపాతీకి ఎట్లయినా బాగుంటుందన్నమాట. కాలి ఫ్లవర్ ఫ్రై కోసం అయితే ఫస్ట్ అయితే నేను ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసి నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కాలీఫ్లవర్ అయితే చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకున్న ముక్కలు మనం వాటర్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్లో వేసేసుకున్న తర్వాత ఒక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసుకోవాలి. అంటే స్టవ్ అయితే ముట్టించాల్సిన అవసరం లేదు. వాటర్ మసులుతుంటే స్టవ్ ఆఫ్ చేసి ముక్కలు అయితే అందులో వేసేసిన అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్లో నుంచి బయటికి తీసేసిన తర్వాత అయితే మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని మనం ఈ వేడి నీళ్ళు వేడి నీళ్ళలో నుంచి తీసిన కాలీఫ్లవర్ ముక్కలు అయితే బాండీలో అయితే వేసేసుకోవాలన్నమాట. కొంచెం మంచి ఫ్రై కావాలి ఇవైతే. కొంచెం మంచి కలర్ చేంజ్ అయ్యి కొంచెం రెడ్డిష్గా ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముక్కలు మాత్రం చూడండి, మరీ లడ్డుగా కాదు, మరీ సన్నగా కాదు, మీడియం మీడియంగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో అయితే మంచిగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లో అయితే నేను ఒక ఒక ఉల్లిగడ్డ ఈ ఈ క్వాంటిటీకి అయితే నేను ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్నా. కొంచెం కరివేపాకు అయితే ఫస్ట్ వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా పొడుగు అయితే కట్ చేసుకున్నా. సన్నగా పొడుగు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు తర్వాత ఒక రెండే రెండు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకొని కొంచెం మనకు కాలీఫ్లవర్తో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, కాలీఫ్లవర్ అయితేనేమో మనకు ఆల్రెడీ కొంచెం వేగిపోయింది కదా, ఈ ఉల్లిపాయ కూడా కొంచెం వేగిపోతే దాంట్లో వేగిపోతే సరిపోతుంది. అంతలోపు అయితే మనమైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ నిండా అనమాట కారం తీసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, రెండు స్పూన్ల నూగుల పొడి, కొంచెం ధనియాలు. ధనియాలు అయితే అందాజగా వేసిన అనమాట నేను. ఒక పావు టీ స్పూన్ అనుకోండి, పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకొని ఇదైతే కొంచెం పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే మనం ఈ కర్రీ అయితే కలిపేసుకుందాము. చూడండి, ఫ్రై అయితే ఫ్రై కోసం అయితే మనము కాలీఫ్లవరు ప్లస్ ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయినాయి, అంటే ఫ్రై అయిపోయినాయి. దాంట్లో నేను ఫస్ట్లో జీలకర్ర ఆవాలు అయితే వేయలేదు కదా, అందుకోసం అయితే మనము జీలకర్ర ఆవాలు అయితే ఇప్పుడు వేసిన అనమాట. కలిపేసుకోవాలి మంచిగా. కర్రీ అయితే మనకు ఫ్రై మంచిగా కావాలన్నమాట. ఉల్లిపాయలు తర్వాత కాలీఫ్లవర్ అయితే మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ పచ్చివాసన లేకుండా పచ్చి పచ్చిగా లేకుండా టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే మంచిగా మగ్గిపోయినాయి కదా, ఫ్రై అయినాయి కాబట్టి ఇప్పుడైతే మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది వేసేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇదైతే వేసేసుకుందాము.
అక్కడైతే నా మన్మడు వేస్తుండనమాట, నేనే వేస్తా నేనే వేస్తాను వాడు వేస్తున్నాడు. చూడండి, మనమైతే వే మిక్సీకి పట్టేసుకున్న పౌడర్ మొత్తం అయితే వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒకవేళ మనం ఫస్ట్ వేసుకున్న ఆయిల్ అయితే ఒకవేళ మనకు ఎక్కువ అనిపిస్తే మనము ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత తీసేయచ్చు. అంటే మనం స్పూన్ తోటి కొంచెం పక్కకు అనుకుంటూ ఆయిల్ తీయడానికి వస్తుంది కదా, అట్లా తీసేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం ఆయిల్ అయితే తీసిన నేనైతే. చూడండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనకు ముక్కలకంతా మనం మిక్సీ పట్టిన కారం ఏదైతే ఉందో అది పట్టేసుకుంది కదా, ఈ మాత్రం పట్టేసుకొని ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, కాలీఫ్లవర్ ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చపాతీకైనా రొట్టెకైనా ఎందులో తిన్నా సూపర్గా ఉంటుంది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫైనల్గా అయితే మనకైతే కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.